హాయ్ వివర్స్, 11వ వర్క్షీటు గాంధీ మహాత్ముడు అనేటువంటి పాఠంలో వచ్చేసి క్రింది పదాలకు ధామ్ అనేటువంటిది చేర్చి రాద్దాము. రాయండి. పదాలతో వాక్యాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ చదువు ధామ్, ఆడుదాం, పాడుదాం, ఎగురుదాం, దూకుదాం అనేటువంటిది మనము ఇక్కడ రాయాల్సి ఉంటుంది. వాటితో వచ్చేటువంటి వాక్యాలు ఏంటనేటువంటిది మనము చూద్దాము. చదువుదాం, ఆడుదాం, పాడుదాం, ఎగురుదాం, దూకుదాం. పాఠం చదువుదాం, ఆటలు ఆడుదాం, పాటలు పాడుదాం. ఈ సెలవులకు విమానంలో ఊరికి ఎగురుదాం, నీళ్ళలో దూకుదాం. సో తర్వాత క్రింది అనుకరణ పదాలతో సరైనటువంటి వాక్యాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిల్లో వచ్చేసి మనము ఇక్కడ ఇచ్చినటువంటి పెట్టెలో ఇచ్చినటువంటి పదాల ఆధారంగా మనము సెంటెన్సెస్ అనేటువంటిది మనకు కావలసినంత సెంటెన్సెస్ మనము తయారు చేయొచ్చు అనమాట. మనం గబగబా నడవగలం అనేటువంటిది ఉపయోగించి తర్వాత వాటిల్ని ఉపయోగించి మనం ఎలాగనేటువంటిది రాద్దాము. మనం గబగబా నడవగలం, మనం చకచక నడవగలం, మనం కరకర నమలగలం, మనం టకటక ఉరకగలం, మనం టకటక నడవగలం, మనం గజగజ వణకగలం, మనం గబగబా చదవగలం, మనం గబగబా నడవగలం, మనం గబగబా ఉరకగలం. ఈ విధంగా వచ్చేసి మనము ఉపయోగించి మనం రాయొచ్చు అనమాట. ఇక్కడ గాంధీ మహాత్ముడు చేసినటువంటి ప్రతి పని ఒక్కొక్క ఫలితం ఇచ్చింది కదా. అలాగే మీరు చేసినటువంటి పనుల వల్ల సాధించినటువంటి ఫలితాలను ఇచ్చిన ఆధారాలతో రాయండి. ఇక్కడ చూసి మీరు ఏమేం చేస్తారు, ప్రతిరోజు మీరు చేసేటువంటి పనులను గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నీరు పోయడము, మానకుండా బడికి వెళ్ళడము, వేళకు పడుకోవడము, వ్యాయామం చేయడము, పొదుపు చేయడము అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు రెండు వాళ్ళే ఇవ్వడం జరిగింది. మనము సొంతంగా కొన్ని వాక్యాలు అనేటువంటిది తయారు చేద్దాము. నేను ప్రతిరోజు నీరు పోయడం వల్ల మొక్క ఏపుగా పచ్చగా పెరుగుతూ పెరిగింది. నేను రోజు బడికి మానకుండా వెళ్ళడం వల్ల బాగా చదవగలుగుతున్నాను అనేటువంటిది అక్కడ ఇవ్వడం జరిగింది. మూడో సెంటెన్స్ వచ్చేసి నేను వేళకు తొందరగా పడుకోవడం వల్ల వేకుని నిద్ర లేవగలుగుతున్నాను. మనము నైట్ వచ్చేసి తొందరగా పడుకునేస్తే మనము వేళకి నిద్ర లేవగలుగుతాం అనమాట. నేను ప్రతిరోజు ఉదయాన్నే వ్యాయామం చేయుచున్నాను. నేను మా నాన్న ఇచ్చినటువంటి రూపాయలను వృధా చేయకుండా పొదుపు చేయుచున్నాను. ఈ విధంగా మనము రాయవచ్చు.